Hi అండి, welcome back to Bhanu vlog అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలనే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇక మార్నింగ్ అయితే పిల్లలు లేవకముందే పని కంప్లీట్ చేసుకోవాలండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం అవుతుంది కదా, వాళ్ళు లేవకముందే అయితే నేను గబగబా అయితే ఈ బయట పని అయితే చేసేసుకుంటాను. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ చేసేద్దామని అయితే నేనైతే వ్లాగ్ వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇలా వాళ్ళు లేవకముందే ఫాస్ట్ ఫాస్ట్గా బయట పని కంప్లీట్ చేసిన తర్వాత లోపలికైతే వెళ్ళి వంట, టిఫిన్, టీ, కాఫీలు అయితే ట్రా చేసేసుకుంటానండి. వాళ్ళు లేవకముందే బయట పని అయితే ఇట్లా కంప్లీట్ చేసుకుంటాను. ఈ చిన్నపిల్లలు ఉన్నప్పుడు కంపల్సరీ తప్పదు కదా అండి. ఇది నా డైలీ రొటీన్ పనులు అన్నమాట బయట. మరి మీ పనులు అయ్యాయా లేదా, మీరు లేసారా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తిన్నా అది టీ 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 కాఫీలు తాగారా లేదా? మరి ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యాయి అమ్మాయి సా అనే లోపు మా వర్షిత్ నైట్ ట్యూషన్లో హోంవర్క్ చేయలేదట. హోంవర్క్ చేయకపోతే వాడు ఏడుస్తున్నాడు, మమ్మీ హోంవర్క్ చేపియమని. ఇక పని కంప్లీట్ అయింది కదా అనేసి పని వీటికైతే హోంవర్క్ చేపిస్తున్నాను. పని కంప్లీట్ అయ్యిందనే లోపు అయితే వర్షిత్ అయితే బుక్స్ ముందట వేసుకొని మా మమ్మీ హోంవర్క్ చేయలేదని ఏడుస్తున్నాడు. ఏముంది, ఇక వాడికి కూడా హోంవర్క్ చేపియాలి కదా, హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. మరి మీ ఇంట్లో కూడా ఇంతేనా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లేసారా లేవలేదా? అందరికీ once again very good morning. Video నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Bye. Thank you for watching. Bye.